Hi viewers, seriously ఈరోజు Catalyst Crime Awareness ఛానల్లో ఈ వీడియో ఎందుకు ఇస్తున్నానంటే అసలు ఎంత ఘోరమో చూడండి. జగన్మోహన్ రెడ్డి సిన్సియర్ ఆఫీసర్ అయినటువంటి వాళ్ళు కూడా ఈరోజు చిల్లరగలగా మార్చేశాడు. పిఎస్ఆర్ ఆంజనేయులు అండి, జత్వానీ కేసులు ఇరుక్కొని ఉన్నాడే అతను కానీ, అండ్ ఇప్పుడు గ్రూప్ వన్ పేపర్ వివాదానికి ఉన్నాడే అతను కానీ, అఫ్కోర్స్ ఇద్దరు ఒకళ్ళే. ఈ రెండు ఇష్యూస్లో మీరు చూడాల్సింది అసలు అతని బ్యాక్గ్రౌండ్ చూడాలి. అతను సిన్సియర్ ఆఫీసర్ అండి. జగన్మోహన్ రెడ్డి హయాంలో వరస్ట్గా తయారైపోయాడు. ఎంత వరస్ట్గా అంటే ఈరోజు ఇక బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఈ మూమెంట్లో గౌతమ్ సవాంగ్ ఆ రోజు ఏపీపీఎస్సీ చైర్మన్గా ఉన్నాడు. ఇతను డిస్నీ హైలాండ్ ఏదో ఉంది కదా, హైలాండ్ అన్న అగ్రిగోల్డ్ వాళ్ళది మంగళగిరి దగ్గర, అక్కడ గ్రూప్ వన్ పేపర్లు ఎవరి చేత రుద్దిచ్చింది? డ్రైవర్లా. డిఎస్పీ డిప్యూటీ కలెక్టర్ అవ్వాల్సిన వాళ్ళు పేపర్ రుద్దాల్సింది ఏపీఎస్సీ ఆఫీస్లో వాళ్ళు, అఫీషియల్స్, ప్రొఫెసర్స్, డ్రైవర్లు, డిగ్రీ పాస్ అయిన వాళ్ళ చేత. ఎలా అంటే దాత్రి మీడియా వచ్చేసి క్యాంప్స్ అయిన మధుసూదన పట్టుకొచ్చి చేపించారు. ఇదంతా పిఎస్ఆర్ ఆంజనేయులు చేసిన తర్వాత మరల అభ్యర్థులు ఏడా ఏదో తేడా జరుగుతుంది, ముందు వచ్చి డిజిటల్ వాల్యుయేషన్ అన్నారు, ఆ తర్వాత ఏమన్నా పేపర్ చేత్తో రుద్దామని అన్నారు, రెండింటికి ఏమో డిఫరెన్స్ అరవై శాతం పైగా ఉంది, అసలు ఇంత ఘోరం ఏంటి అద్దెనిధి అంటున్నప్పుడు గౌతమ్ సవాంగ్ ఏపీఎస్సీ చైర్మన్గా ఉంటూ కోర్టుకు చెప్పాల్సినవి చెప్పకుండా కూడా దాచేసి మాయ చేశాడు. అంటే ఇక్కడ గౌతమ్ సవాంగ్ సిన్సియర్ ఆఫీసర్ అని పేరుండే, అతను కూడా భ్రష్టు పెట్టాడు ఇక్కడ. సో ఎనీ టైం గౌతమ్ సవాంగ్ కూడా అరెస్ట్ చేయొచ్చు. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. ఎంత వరస్ట్గా అయినా కానీ జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు దరిదాపులు కనుక పోయినట్టయితే ఇక అంతమించిన వరస్ట్గా తయారైపోతారు. ఎంత సిన్సియర్ వాళ్ళైనా సరే జగన్ రెడ్డి చెప్పిందని చేసుకుంటా పోతే ఇక మిమ్మల్ని అందరూ కూడా తూతని ఊసేదాకా అయిపోయింది. ఎలా అంటే ఈరోజు సిన్సియర్ ఆఫీసర్గా పేరుంటున్న వాళ్ళు జైలుకి వెళ్తున్నట్టు, కోర్టులో అవమానాలు ఎదుర్కొంటున్నట్టు, జనాల మధ్య చీ కొట్టించుకుంటున్నట్టు. అవునా కాదు మీరే క్రాస్ చెక్ చేసుకోండి. ఆనాడు వైఎస్ఆర్ జమానా నుంచి నేటి జగన్మోహన్ రెడ్డి జమానా వరకు ఈ వైఎస్ ఫ్యామిలీకి పెద్ద దండం. వాళ్ళని నమ్మి రూల్స్ వైలేట్ చేసిన అధికారులు చెప్పకూడదు, తినక తప్పదు.